సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ ఎన్నికల్లో హోరాహోరీ పోటీల్లో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అధిక సీట్లను కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. నేడు మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవానికి బీఆర్ఎస్ పార్టీకి చెందిన పదకొండు మంది కౌన్సిలర్లు, నలుగురు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, బీజేపీ పార్టీ తరపున గెలిచిన ఇద్దరు కౌన్సిలర్లతో పాటు ఇండిపెండెంట్ గా గెలిచిన ముగ్గురు కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఎక్స్ అఫీషియో సభ్యుడిగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో పాల్గొన్నారు. ఆర్టీఓ సదానందం ఆధ్వర్యంలో కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్ల ఎన్నిక కొనసాగింది. మున్సిపల్ చైర్మన్ గా శ్రీరామ్ సంగీత, వైస్ చైర్మన్ గా ఆశ సులోచనను ఎన్నుకున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ గా గెలుపొందిన నుండి క్యాంపులో ఉన్న బీఆర్ఎస్ నాయకులు నేరుగా మున్సిపల్ కార్యాలయంలో జరిగే ప్రమాణ స్వీకారానికి వచ్చి చైర్మన్, వైస్ చైర్మన్లను ఎన్నుకోవడంతో దుబ్బాకలో చైర్మన్ ఎవరవుతారని ఉత్కంఠకు తెరపడింది. మున్సిపల్ చైర్మన్ రేసులో బీఆర్ఎస్ పార్టీలో శ్రీరామ్ సంగీతతో పాటు బండి శ్రీలేఖ పోటీ పడడంతో చైర్మన్ గా ఒకరి పేరు నిర్ధారణ అయితే మరొకరు ఇతర పార్టీల కౌన్సిలర్ల సహాయంతో చైర్మన్ అవుతారనే ఊహాగానాలు ఆవిరైపోయాయి. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన చైర్మన్ సంగీత, వైస్ చైర్మన్ సులోచన మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండి మున్సిపల్లో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వెల్లడించారు. తమను చైర్మన్ గా ఎన్నుకున్న కౌన్సిలర్లకు శ్రీరామ్ సంగీత కృతజ్ఞతలు తెలిపారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కొత్త ప్రభాకర్ గారి నాయకత్వం. jai telangana.
విజయవంతమైన క్యాంప్ అది.
ఒక్కొక్కరు మీ నేమ్స్ చెప్పిన ఒకటి.
అందరూ నిలబడొద్దు, ఎవరు అందరూ బయటకు వచ్చేయాల.
సంగీత అను నేను దుబ్బాక మున్సిపాలిటీ చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరి అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీమతి శ్రీరామ్ సంగీత అనే నేను దుబ్బాక మున్సిపాలిటీ యొక్క చైర్పర్సన్గా ఎన్నికైనందున నా పరిధిలో పరిశీలనకు వచ్చిన లేదా నాకు అధికారికంగా తెలిసిన ఏ విషయాన్నైనా నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీమతి ఆశ సులోచన అనే నేను దుబ్బాక మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఎన్ని శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించ నిర్వహించదనని భ భగవంతుడి సాక్షిగా నా ఆత్మ ఆత్మరాత్మ నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. శ్రీమతి ఆశ సులోచన అనే నేను దుబ్బాక మున్సిపాలిటీ యొక్క వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందున నా పరిధిలో పరిశీలనకు వచ్చిన లేదా నిర్వహ లేదా నాకు అధికారికంగా తెలిసిన ఏ విషయమైనా నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించ నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియ తెలియపరచునని లేదా వెల్లడించ వెల్లడించనని వైద్య సాక్షిగా దైవ సాక్షిగా ప్రమాణము చేయనున్నాను.
గంభీర్పూర్ కనకరాజు నేను దుబ్బాక మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా ద్వారా చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజ నమ్మకంతో ఉంటానని నేను మనవి చేస్తున్నాను.
కౌన్సిల్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దుబ్బాక మున్సిపల్ కౌన్సిల్ శాసనసభ్యురాలిగా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించే నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.